హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో సెప్టెంబర్ ఏడో తారీఖు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, భాషణలు ఐదు వందల పది. శ్రీ టీకే సుందరేశ అయ్యరు ఏదో ఒక పుస్తకం నుంచి చదవడం మొదలుపెట్టాడు. దానిలో అంతఃకరణాన్ని ఐదుగా విభజించి ఉంది. సుందరేశయ్య గారు ఏదో పుస్తకం చదువుతున్నారు, దానిలో అంతఃకరణ గురించి ఐదుగా విభజించి చెప్పారు. ఒకటి ఉళ్ళం, రెండు మనస్సు, మూడు బుద్ధి, నాలుగు చిత్తం, ఐదు అహంకారం అని దానిలో ఉందే చదువుతున్నారు ఆయన. ఇప్పుడు భగవాన్ అన్నారు, సాధారణంగా నాలుగింటినే గుర్తిస్తారు మనోబుద్ధి చిత్త అహంకారాలని, కానీ ఇక్కడ ఉళ్ళం అని ఐదో దాన్ని చేర్చడం వల్ల పంచతత్వాలతో పోల్చడానికి అనమాట. సహజంగా అంతఃకరణ అంటే నాలుగు, కానీ ఇక్కడ ఉళ్ళం అని ఒక దాన్ని చేర్చారు ఐదో దాన్ని, అంటే పంచతత్వాలతో పోల్చడానికి అన్నమాట. ఇక్కడ ఉళ్ళం అంటే చైతన్యం అని అర్థం. అది ఆకాశతత్వం. ఉళ్ళం అంటే చైతన్యం, చైతన్యం యొక్క తత్వం ఏమిటి? ఆకాశం, ఆకాశతత్వం. కపాలం నుంచి కనుబొమ్మల వరకు ఉంటుంది అది. కుర్రి నుంచి కపాలం నుంచి కనుబొమ్మల వరకు ఉండేదాన్ని ఆకాశతత్వం, చైతన్యం అంటారు. రెండు మనస్సు, అది ఆలోచన శక్తి, అది వాయుతత్వం. కనుబొమ్మల నుండి గొంతు వరకు ఉంటుంది. మూడు బుద్ధి అంటే వివేకం అన్నమాట, అది అగ్నితత్వం, అది గొంతు నుండి గుండె వరకు ఉంటుంది. చిత్తం అంటే జ్ఞప్తి అనమాట, అది జలతత్వం, గుండె నుండి నాభి వరకు ఉంటుంది. ఇక అహంకారం అంటే అది పృథ్వీతత్వం, నాభి నుండి మూలాధారం వరకు క్రమ్ముకొనిన మనోవిస్తారం. నిద్ర నుంచి లేవగానే తల కూడా పైకి లేచి అందులో చైతన్య క్రాంతి ప్రతిఫలిస్తుంది. నిద్ర నుంచి లేవగానే తల తల కూడా స్ట్రైట్ గా నిలబడుతుంది కదా. నిద్రపోతుందనుకో మెడపక్కకు వంగిపోతుంది, లేకపోతే ముందుకు తూలిపోతుంది. కానీ మెలకువ రాగానే మరి మన తల కూడా పైకి లేచి అందులో చైతన్య కాంతి ప్రతిఫలిస్తుంది. ఆ తేజము పూర్వం నుంచి హృదయంలోనే ఉంది. అది అది హృదయంలోనే ఉంది ఆ చైతన్యం, ఆ తేజస్సు. అయితే అది మెదడు చైతన్యంగా ప్రతిఫలిస్తుంది. ఆ తేజస్సులో తేజస్సు యొక్క ప్రతిఫలనమే మెదడుకి చేరి అది చైతన్యంగా మనకు తెలుస్తుంది. అంటే మేల్కోవడం అనమాట.
కానీ దీనికి ప్రత్యేక వైశిష్ట్యం అహంకార స్ఫూర్తికి తరువాతనే. దీనికి ప్రత్యేకమైన ఈ మెదడుకి బుర్ర లెగుస్తుందిలే, చైతన్య ప్రతిబింబంగా ఉంటుంది. కానీ దీనికి ప్రత్యేకత ఏమి ఏమిటి అంటే అహంకారము అన్నటువంటి స్ఫూర్తికి తర్వాతనే ఈ మెదడుకి విలువ. నేను అన్న చైతన్య స్వరూపమైనటువంటి అహంకారం కదా మేలుకోకపోతే, అటు మేలుకోకుండా ఉంటే అసలు శరీరం కూడా పడిపోయే ఉంటుంది. అయితే మెదడు నుంచి సమాచారం తెలుస్తోంది కనుక మెదడుది మొదటి స్థానం కాదు, చైతన్యానిదే, అంటే అహంకారాందే మొదటి స్థానం. నిర్వికల్ప స్థితికి దీనిని విశ్వమానసము అనో విశ్వ చైతన్యము అనో అంటారు. నిర్వికల్ప స్థితిలో దీన్నే విశ్వమానసమనో విశ్వ చైతన్యమనో అంటారు. ఆ స్థితియే నిమిషమో అత్యల్ప కాలమో ఉంటుంది. విశ్వమానసం అన్నది ఆ స్థితి ఒక నిమిషమో ఇంకా అత్యల్ప కాలమో ఉంటుంది. దీనిలో అహంకారం చొచ్చుకుని వచ్చినప్పుడు అది సగుణము సవికల్పము అయ్యి నేను అన్న పలుకు ఉదయిస్తుంది. మనకి నేను అన్న తలంపు ఎట్లా ఉదయిస్తుంది అన్న వివరణ చెప్తున్నారు. అది ఎప్పుడూ ఒక వ్యక్తి పరంగా లేదా ఒక ఉనికి పరంగా వ్యక్తమవుతూ ఉంటుంది. ఈ నేను అనేటువంటి ఒక శబ్దము వ్యక్తి పరంగానో లేకపోతే ఏదో ఒక ఉనికి ఏదో ఒకటి ఉంది దానికి సంబంధించో వ్యక్తమవుతుంది. అట్లా దేహమే నేను అన్న భావన మనకి కలుగుతోంది. దాని పర్యవసానంగా మిగిలిన ఈ ప్రపంచమంతాను. అయితే ఉళ్ళం ప్రతిబింబ కాంతి కనుక దానిని చంద్రుడు అన్నారు. ఉల్లం అంటే హృదయం. ఆ హృదయంలో ఉన్నటువంటి ప్రకాశం ప్రతిబింబ కాంతి కాబట్టి దాన్ని చంద్రుడు అన్నారు. మూలకాంతి హృదయంలో ఉంటుంది. ఆ హృదయంలో ఉన్న కాంతే మెదడుకి చేరి మెదడుకి చైతన్యం వస్తుంది. కాబట్టి మెదడులో ఉన్నటువంటి అనేక జన్మల సంస్కార వాసనలు మెదడులో నిక్షిప్తమై ఉంటాయంటారు కదా, ఇక్కడి నుంచి శక్తిని తీసుకుని అది వాటిని వ్యక్తం చేయగలుగుతుంది. కనుక అందుకే హృదయాన్ని సూర్యుడు అంటారు. హృదయాన్ని సూర్యుడు అంటారు కదా. మనస్సుని చంద్రుడు అంటారంటే మనస్సు ఎప్పుడయ్యింది అంటే హృదయంలో నుంచి చైతన్య కిరణం మెదడుకి ప్రసరిస్తే అప్పుడు అది మనసు అవుతుంది.
భగవాన్ సాధారణంగా అంతఃకరణని నాలుగింటిగానే గుర్తిస్తారు. కానీ ఉళ్ళము అని ఇక్కడ ఐదో దాన్ని చేర్చడం పంచతత్వాలతో పోల్చడం కోసం అన్నమాట. ఉళ్ళము అంటే చైతన్యం, అది ఆకాశతత్వం, అది కపాలం నుంచి కనుబొమ్మల వరకు ఉంటుంది. మనస్సు అంటే ఆలోచన శక్తి, ఇది వాయుతత్వం, కనుబొమ్మల నుంచి గొంతు వరకు ఉంటుంది. బుద్ధి అంటే వివేకము, ఇది అగ్నితత్వం, గొంతుకు నుంచి గుండె వరకు ఉంటుంది. ఇక నాలుగు చిత్తం అంటే జ్ఞప్తి అనమాట, అది జలతత్వము, గుండె నుండి నాభి వరకు ఉంటుంది. ఈ అహంకారం పృథ్వీతత్వం, నాభి నుండి మూలాధారం వరకు ఉంటుంది. ఇక్కడ ఉళ్ళము అంటే మనస్సే అయినా శుద్ధ మనస్సు అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారమును అంతఃకరణ నాలుగుగా చెప్పుకుంటాం కదమ్మా. దానికి ఉళ్ళం అంటే శుద్ధ చైతన్యం, ఏ మాలిన్యము కలగ కలవకుండా ఉన్న చైతన్యం.
మనస్సు.
అది ఆకాశము వలె ప్రకాశిస్తూ వ్యాపించి ఉంటుంది. దానిని ఇక్కడ శుద్ధ మనస్సు అన్నారు. అదే ఉళ్ళం అన్నమాట. అంచేత అదేమిటి? మానసాకాశం. మానసాకాశం అది. ఆ ఉళ్ళం, ఆ శుద్ధ మనస్సు మానసాకాశం. శుద్ధంగా అందేవి ఆలోచనలు, తలంపులు, భావాలు ఏమీ లేవు. అది మానసాకాశం. అంటే ఆలోచనలు కమ్ముకోనటువంటి విస్తారత్వం అన్నమాట. ఒక్క ఆలోచన కూడా లేదు, విస్తారంగా వ్యాపిస్తుంది. కానీ నిద్ర నుంచి లేవగానే తల కూడా పైకి లేచి అందులో చైతన్య కాంతి ప్రతిఫలిస్తుంది. ఇప్పుడు నిద్ర నుంచి మెలకు వచ్చింది అంటే తల కూడా పైకి లేచి అందులో చైతన్య కాంతి ప్రతిఫలిస్తుంది. ఆ తేజం పూర్వం నుంచి హృదయంలోనే ఉంది. అది మెదడు చైతన్యంగా మనకి ప్రతిఫలిస్తుంది. హృదయంలో ఉన్నంతే మెదడు యొక్క చైతన్యంగా మనకి తెలియబడుతూ ఉంటుంది. ఆలోచనలు మన మెదడులోంచి వస్తాయి కదా.
అవునమ్మా.
కానీ దీనికి ప్రత్యేకమైన వైశిష్ట్యం అహంకార స్ఫూర్తి తర్వాతనే. ఈ శుద్ధ మనస్సు అంటే ఉల్లము అన్నది కూడా అహంకారం నేను అన్న తలంపు కదిలిన తరువాతనే శుద్ధ మనస్సు అయిన.
అవునమ్మా.
నిర్వికల్ప స్థితికి దీనిని విశ్వమానసమని, విశ్వ చైతన్యమని అంటారు. ఎందుకంటే ఒక్క తలంపు లేనటువంటి స్థితిలో అదిగో ఎట్లా ఉంటుంది అంటే ఏ ఆలోచనలు కమ్ము కొన కొనకుండా ఉన్న విస్తరించిన మనసు,
చైతన్యం.
మనసు విస్తరించి ఉంది, తలంపు లేదు. దాన్ని శుద్ధ మనస్సు అంటారు. అది నిర్వికల్ప సమాధిలో ఏ తలంపు లేకుండా శుద్ధంగా వ్యాపించి మరకే లేనటువంటి తెల్లని తెరలాగా ఉంది. ఆ ప్రకాశం దాని మీద నిద్ర నుంచి లేవగానే చైతన్య కాంతి ప్రతిఫలిస్తుంది ఆ తెర మీద. శుద్ధ
మనస్సు
మనస్సు, వ్యాపించి ఉన్న శుద్ధ మనస్సు. ఆ మనస్సు మీద నిద్ర నుంచి లేవగానే చైతన్య కాంతి ప్రతిఫలిస్తుంది, దాని మీద పడుతుంది, ప్రతిబింబం ఏర్పడుతుంది. ఆ తేజం పూర్వం నుంచి హృదయంలోనే ఉంది, హృదయంలోనే ఉంది ఆ తేజస్సు. ఈ తెర మీద, మనసు అనే తెర మీద పడేటువంటి ఈ తేజస్సు పూర్వము కూడా ఉంది,
ఉందమ్మా.
అది మొదట చైతన్యంగా ప్రతిఫలిస్తోంది, ఒక ప్రకాశంగా, ఒక తెలివిగా ప్రతిఫలిస్తుంది. కానీ దీనికి ప్రత్యేకమైన వైశిష్ట్యం, దానికి ఒక ప్రత్యేకత ఎప్పుడు వచ్చింది దాన్ని కూడా గుర్తించేవాడు ఒకడు ఉండాలి కదా.
ఆ
ఆ వెలుగు తెరను గుర్తించేవాడు ఉండాలి కదా.
ఉండాలమ్మా.
ఇప్పుడు గుర్తింపబడింది అంటే అహంకార స్ఫూర్తి కలిగి, నేనన్న స్ఫురణ కలిగాకనే శుద్ధ మనస్సు యొక్క ప్రకాశం గుర్తింపబడుతుంది.
కారం పడుతుంది.
నిర్వికల్ప స్థితికి దీనిని విశ్వమనస్సునో విశ్వ చైతన్యమనో అంటారు. అక్కడ ఏ వికల్పాలు ఉండవు కనుక ఆ స్థితియే ఒక నిమిషమో అత్యకాల్పమో అత్య అల్పకాలమో మనం మెలకువ రాగానే వెంటనే గమనించుకుంటే ఏముండదు, అలా వ్యాపించిన ఏ ఒక్క ఆలోచన లేని ఒక నిశ్చలమైన ఒక స్థితి ఉంటుంది. తర్వాత నేను అన్న భావన వచ్చేసరికి ఇక మరకలు ఏర్పడతాయి. అది ఇది లేవాలి, నేను స్త్రీని, నేను మనిషిని, పని, అలా అవన్నీ అప్పుడు ఏర్పడతాయి. అంచేత ఈ స్థితి ఎలా ఉంటుందంటే నిద్ర నుంచి మెలకువ ఇలా కలిగి కలగకుండా ఉన్నప్పుడు ఆ శుద్ధ మనస్సు ఆ శుద్ధ మనస్సు మనకి తెలియబడుతుంది. ఆ స్థితి నీ విశ్వమానసం అంటారు. ఈ స్థితి ఏ నిమిషమో ఇంకా తక్కువ కాలమో ఉంటుంది. వెంటనే మళ్ళీ నేనన్న భావన కలిగేసరికి మేనన్న భావనతో జగత్తు వచ్చేస్తుంది.
అవునమ్మా.
నిద్ర నుంచి మేల్కొనడానికి ముందు దానిని కనుగొనవచ్చును అంటారు భగవాన్. మెలకు వచ్చిందంటే ఒళ్ళటు తిరిగేయడమే కదా మనకి. కానీ ప్రశాంతంగా నువ్వు రాత్రి నిద్రపోయేటప్పుడే తలంపులు లేకుండా అశుద్ధ మనస్సుగా నిద్రించావనుకో, మెలకు వచ్చేసరికి ముందు నీకు శుద్ధ మనసు గోచరిస్తుంది, ఒక్క లేని ఆ నిర్మల స్థితి గోచరిస్తుంది. అది ఒక్క క్షణం ఉండొచ్చు, తర్వాత వెంటనే నేనన్న భావన వచ్చేసరికి ఆ శుద్ధ మనసు మీద ఇదిగో వాసనల ముద్రలు పడిపోతాయి. అప్పుడు ఇది జగత్తుగా మనకి భాసిస్తుంది. ఇది అత్యల్ప కాలం ఉంటుంది. దీనిలో అహంకారం చొచ్చుకుని వచ్చినప్పుడు ఆ శుద్ధ మనసు అలా ఉందే మరి, మెలకువ నిద్ర కాని ఆ స్థితి, దానిలోకి నేను అన్న భావన పొడుచుకుని వచ్చింది. అప్పుడు అది సగుణము సవికల్పము అయ్యి నేను అన్న మాటగా
వ్యక్తం
ఉదయిస్తుంది ఉదయిస్తుంది. అది ఎప్పుడు ఒక వ్యక్తి పరంగా గాని ఒక ఉనికి పరంగా గాని వ్యక్తమవుతూ ఉంటుంది. ఒక దేహంతోనో ఒక దృశ్యంతో అది వ్యక్తమవుతూ ఉంటుంది. అట్లు దేహమే నేను అన్న భావం కలుగుతుందన్నమాట.
దేహాత్మ భావన ఇలా వస్తుంది.
దాని పర్యవసానంగా ఈ మిగిలిన ఈ జగత్ భావనంతా. కాబట్టి ఈ ఉళ్ళం యొక్క ప్రతిబింబ కాంతి, ఈ ఉళ్ళము ప్రతిబింబ కాంతి గనుక, అంటే ఆ శుద్ధ మనసు కూడా తనకి తానే లేదు,
లేదు
ప్రతిబింబ కాంతి గనుక దాన్ని చంద్రుడు అన్నారు. సూర్యుడి నుంచి ప్రకాశము తీసుకొని ప్రకాశిస్తున్న చంద్రుడిలాగా అది ఈ కాంతి ప్రతిబింబ కాంతి అయి ఉండడం చేత ఉళ్ళము అంటే శుద్ధ మనస్సు, దాన్ని చంద్రుడు అన్నారు. మూలకాంతి హృదయంలో ఉంది, అందుకే దాన్ని హృదయాన్ని సూర్యుడు అంటారు. హృదయాన్ని సూర్యుడు అన్నారు, మనస్సుని చంద్రుడు అన్నారు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు మేల్కుంటున్నావమ్మా, పూర్తి మెలకువ కాక పూర్తి నిద్ర కాక ఉన్న ఒక స్థితి ఒక క్షణకాలం, రెండు మూడు క్షణాలు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కానీ మనం దాన్ని గుర్తించకుండానే నేనన్న భావన పొడుచుకొచ్చేస్తుంది.
ఉమ్,
వచ్చిన వెంటనే ఇది ఒక నామాన్నో ఒక రూపాన్నో పట్టుకునే వస్తుంది కనుక వ్యక్తి భావన వచ్చేస్తుంది.
అవునమ్మా.
తర్వాత ఇంకా ఆ నిర్మలమైన ఆ శుద్ధ మనస్సు,
ఉమ్,
అది ఆకాశతత్వం కదూ.
ఉమ్,
అది అది కపాల నుంచి కనుబొమ్మల వరకే ఉంటుంది, అక్కడే కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అది తన సొంత కాంతి కాదు, ప్రతిబింబ కాంతి. అందుకని దాన్ని చంద్రుడు అన్నారు. మూల కాంతిని హృదయము సూర్యుడు అన్నారు.
సరే.
అంచేత హృదయము నుంచే తేజస్సు ప్రకాశించగా అది ఉల్లమునందు శుద్ధ, ఇంకా వాసన లేని మేలుకోని శుద్ధమైన మనస్సునందు
ఉమ్, ప్రతిభ.
ప్రతిఫలించగా ఆ ప్రతిఫలించిన కాంతిలో నేనన్న తలంపు కలిగి ఆ తలంపు రాగానే దేహము ఒక దాన్ని పట్టుకునే వస్తుంది కనుక దేహము జగత్తు మళ్ళీ ఆ ప్రతిబింబ కాంతిలోనే
ఉమ్,
ఇదంతా దృశ్యమానం అవుతుంది. మళ్ళీ ఎవరికి? నేనుకే.
నేను అవును.
ఏమో ఎక్కడో బయట అంటున్నావు,
ఉమ్,
ఇదంతా లోపల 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 జరుగుతుంది
ఉమ్,
అన్నారు భగవాన్. అంటే పుస్తకంలో ఆయన చెప్పినటువంటి దానికి భగవాన్ చక్కటి వివరణ ఇచ్చారు. సుందరేశయ్యర్ గారు చదివినటువంటి అంతఃకరణను ఐదుగా విభజించి చదివినప్పుడు పంచభూతాలు ఐదు ఐదుటికి గుర్తులని, ఈ ఐదోది అన్నది ఆకాశతత్వాన్ని సూచిస్తోందని, మనసు బుద్ధి చిత్త అహంకారములు వాయువు అగ్ని జలము భూమి తత్వాలని,
ఉమ్, ఉమ్.
ఈ ఐదోది ఆకాశతత్వాన్ని సూచిస్తోందని, అది ఏమిటా అంటే శుద్ధ మనస్సు, ఒక్క తలంపు లేని మరక లేని శుద్ధమైన తెర వంటిది. తెరే ఉంది, కానీ ఎప్పుడైతే దాని నుంచి నేనన్న ఆ తెర మీద వెలుగు ఎప్పుడు పడింది? పడితేనే కదా తెర మీద బొమ్మలు మళ్ళీ వస్తాయి.
అవును అవునమ్మా.
ఆ వెలుగు ఆ వెలుగు హృదయంలో నుంచి
ఉమ్,
ఆ శుద్ధ మనస్సు మీద ప్రతిఫలించింది.
అప్పుడు అది వెలుగు తెర అయ్యింది. ఆ తెర మీద నేనున్న భావన ఒకటి కలిగి అది ఏదో ఒక దాన్ని పట్టుకునే ఉంటుంది గనక దేహమని వ్యక్తి అని నానాత్వంతో కూడిన జగత్తు అని ఆ తెర నిండా ఈ జగత్ చిత్రం బొమ్మలల్లే బొమ్మలల్లే దృశ్యమానమవుతుంది. కాబట్టి ఈ జగదృశ్యమంతా దేనిలో ఉంది? శుద్ధ మనస్సులో. ఆ శుద్ధ మనసుకు కూడా స్వయం శక్తి లేదు. హృదయంలో ఉన్నటువంటి ఆ పరమాత్మ చైతన్య కిరణ ప్రకాశం వల్ల శుద్ధ మనసు ఒక్క మరక లేకుండా ఉన్న ఒక తెర ఉండగా దాని యందు ఈ చైతన్య కాంతి ప్రతిఫలిస్తే ఆ తెరకి వెలుగుస్తే ఆ వెలుగులో నేను ఒక జీవుడను, ఇదిగో నాది అది ఇదంటూ జగత్ చిత్రమంతా ఒక నాటకంలాగా సినిమాలాగా కదులుతుంది. దీన్ని చూస్తున్నది ఎవరు?
నేను.
మళ్ళీ నేనే, మళ్ళీ నేనే. ఆ నేను తన ఉనికిని తాను ప్రశ్నించుకొని నేనెవ్రా అని చూస్తే అప్పుడు ఈ ఉళ్ళం అనేటువంటి శుద్ధ మనస్సుకి ప్రకాశాన్ని ఇస్తున్నది ఏదో ఆ చైతన్య కిరణం నేనే అని తెలుస్తుంది. అది తెలిసినప్పుడు ఇక దాని మీద అది ఇది నాది గీదని బొమ్మలే ఉండవు. ఇంకేముంటుంది? ఉన్నది నేనేగా ప్రకాశిస్తూ ఉంటుంది. అయితే మరి మనకు తెలిసిన బొమ్మలు ఉన్నాయి కదా, ఉన్నాయి కదా. ఒక ఒక వ్యక్తికి జీవన్ముక్త స్థితి ఇట్లా తన్ను తను తన్ను తన నిజస్వరూపాన్ని ఎరిగిన వారికి కూడా జగత్ చిత్రం ఉంటుంది కదా. ఆ ఉంటుంది. అది తన చేత చూడబడే సినిమాలాగా ఉంటుంది
ఉంటుంది.
స్వరూపాన్ని తెలిగి తెలిసిన వారికి. తెలియని వారికి ఉన్న పాత్రధారిని నేనే అంటూ ఆ ఏడుపులో పెడబొబ్బులు తనకే ఆపాదించుకుని వాడు ఏడుస్తుంది. జ్ఞానికి అజ్ఞానికి అదే తేడా.
తేడా.
ఈ చిత్రం అంతా తెర మీద బొమ్మల వంటిదే. దీనిలో ప్రతి సంఘటన జరుగుతూ ఉంటుంది, అక్కడ సుఖ దుఃఖాలు ఉంటూ ఉంటాయి. నేను నావి అని అనుకోడు, నా చేత తెలియబడేవిగా చూస్తాడు జ్ఞాని. అవి నేను నావే అని చూస్తాడు అజ్ఞాని. కాబట్టి దాని యొక్క ప్రభావానికి లోనవుతాడు అతడు.
అవునమ్మా.
అవి నా చేత తెలియబడేవిగా చూస్తాడు. కాబట్టి అతడికి దేనికి లోనవ్వకుండా తనకి తానుగా ప్రకాశిస్తూ ఉంటాడు అని దీని యొక్క అంతరార్థం ఇంతుంది. మరి నాకు అల్లాగా లోపలికి వెళ్ళి చూస్తే తప్ప దాని అంతరార్థాన్ని తీసుకొని నా లోపల నింపుకుంటే తప్ప అది చదవడం గాని తెలుసుకోవడం గాని పూర్తవ్వదు. అలా గ్రహించాలి ప్రతి విషయాన్ని. నేను ఎవరికి తెలిసిపోయిందంటే తెలియలేదని కూడా తెలియదు.
అవునమ్మా.
అంచేత భగవాన్ ఈ సందర్భంలో ఈ పంచభూతాలు ఐదు ఐదిటి యొక్క ఈ పంచభూతాలతో కూడినటువంటి నేను దేహం అనేటువంటి ఈ కర్త యొక్క నిజస్వరూపాన్ని చక్కగా స్పష్టంగా మనకి తెలియచేశారు. కాబట్టి నిన్ను నీకు తెలియచేయడమే భగవాన్ యొక్క అవతరణకి కారణం. ఎవరైతే భగవాన్ని ఆశించారో, ఆయన మార్గంలో సూటిగా ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వారికి యమునా నది కృష్ణుడికి దారి ఇచ్చినట్లుగా ఈ అజ్ఞాన మాయా మోహాంధకారమంతా తొలగిపోయి స్వరూపము అవలీలగా పొందగలుగుతారు. రమణ భాషణంలో మనం పొందగలిగింది అదే. దాన్ని పొందకుండా ఎంత తెలుసుకున్నా అది ఊరికే ఏదో పుస్తకం చదివినట్టు కంఠస్థం పెట్టినట్టే ఉంటుంది తప్ప అనుభవానికి రాదు. ఇట్టి అనుభవాన్ని సుస్థిరంగా సదా భగవాన్ మనకి ప్రసాదించుగాక. హరి ఓం నమః.
నాకు ఎక్స్ప్రెస్ చేయటం రాదమ్మా సరిగ్గా.
అంచేత మరి అదే దీనిలోంచి అది వచ్చింది, దానిలోంచి ఇది వచ్చింది అనేదానికంటే ఉన్నది ఒకే ఒక్క ప్రకాశం.
ప్రకాశం.
అది ఎక్కడి నుంచి వస్తుందా? ప్రకాశంలో కనిపించే వాట్ల వెంటబడకుండా ఈ ప్రకాశం ఎక్కడి నుంచి వస్తుందా అని చూస్తే తానే ప్రకాశం తెలుస్తుంది.
తెలుస్తుంది.
దానిలో బొమ్మలని దిమ్మలు ఉండని ఏమైనా ఉండని. ప్రకాశానికి దాంట్లో ఉన్నటువంటి చిత్రాలు ఏమ ఏమంటుకుంటాయి?
అంటుకోవమ్మా.
ఇంతమంది ప్రకాశము అని తెలియకపోవడం చేత ఆ బొమ్మలన్నీ పట్టుకుని ఈ బొమ్మనట్టుకుని ఇది నేను, దీని కష్టాలు, దీనికి సుఖాలు, దీని భోగాలు, దీని ఐశ్వర్యాలు, దీని ఆనందాలు, దీని గొప్పలు, దీని ఘనతలు, దీని ఏడుపులు, దీని చావులు, దీని పుట్టుకలని దీన్ని పట్టుకుని నేను అనుకుని ఇంతకాలము భ్రమలో ఉన్నాను. ఇది ఎవరికా అని చూస్తే నాకు అని తెలిసింది. నేనెవరా అని చూస్తే ఈ బొమ్మలన్నిటినీ ప్రకాశింపచేసే తేజస్సును. తేజస్సుకి ఏమంటుకుంటే
ఏమీ లేవమ్మా, ప్రకాశమే ఉంది.
అది రావాలి మనకి. ఇన్ని రకాలుగా ఉదాహరణలు ఎందుకు చెప్తారు అంటే, మనం ఈ దేహాన్ని లోకాన్ని పట్టుకు తిరుగుతున్నాం గనక ఎవరి బుద్ధికి ఏదో అందుతుందోనని.